హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది ప్రతి ఒక్కరు కూడా ఈ సమ్మర్లో మరీ మరీ తెలుసుకోవాల్సిన వీడియో అండి. చాలామంది తాటి ముంజలు అనగానే రోడ్డు పక్కన మనం కారులో వెళ్తూ ఉంటే జర్నీ చేసుకుంటూ అలా ముంజలు కొట్టి ఇస్తూ ఉంటారు కదండి. అలా ముంజలు తీసుకొని మనం కవర్లో తీసుకెళ్ళి ఇంటికి తింటూ ఉంటాం కదా, ఆ రుచి వేరండి. అసలు రుచి ఇదండి. మనం తాటికాయలు తెచ్చుకొని ఆ తాటికాయని కట్ చేసుకొని అప్పటికప్పుడు గనక తింటే ఆ తాటి ముంజ రుచే వేరండి. మనం ఆ నీళ్లు తాగినా కూడా మన బాడీ అంతా కూల్గా ఉండి మనకి చలువ చేస్తుందండి. ఈ ఎండలకి తాటికాయలు కనుక మనం తీసుకొచ్చుకొని అవకాశం ఉన్న వాళ్ళండి ముంజలు తింటే కనుక చాలా చాలా మంచిదండి. చాలామందికి డౌట్ ఉంటుందండి, షుగర్ పేషెంట్లు తినచ్చా, బీపీ ఉంటే తినచ్చా, ఇంకా ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే తినచ్చా అని. ఇలా మా ఆఫీస్ అతను తాటి గెల తీసుకొచ్చి ఇచ్చారండి. ఆ గెలని కోసి ఇలా మా డ్రైవరు కట్ చేసి నాకు ఇంట్లో చాకు కొడవలి ఏదున్నా మనం కట్ చేసుకోవచ్చండి. నేనైతే కొడవలితో చూడండి, అలా మీరు కూడా కట్ చేసుకోవచ్చు. లేదంటే చాకుతో కట్ చేసినా కూడా మనకి మంచి పదునైన చాకు ఉంటే కట్ అవుతుందండి. ఇలా కనుక తింటే జనరల్గా ఒక తాటికాయ అంటే 3 ముంజలు ఉంటాయండి. తాటికాయకి కళ్ళులాగా 3, శివుడి కళ్ళులాగా 3 కళ్ళు ఉంటాయి. ఎక్కడో కానీ 4 ముంజలుండే కాయలు రేర్గా ఉంటాయన్నమాట. షుగర్ పేషెంట్లు కూడా 100 గ్రామ్స్ తినచ్చండి రోజుకి, ఏమీ కాదండి, చాలా మంచిది. షుగర్ ఉంది కదా తినచ్చో తినకూడదో అని అనుకోమాకండి. 100 గ్రామ్స్ ముంజల్ని మీరు తినచ్చు. ఈ తాటి ముంజల్లో శరీరానికి కావలసిన ABC విటమిన్లు అనేవి పుష్కలంగా ఉంటాయండి. ఐరన్, జింకు, ఫాస్ఫరస్, పొటాషియం వంటి పోషకాలు కూడా ఇందులో ఎక్కువగా ఉంటాయి. తాటి ముంజలు మన శరీర బరువును తగ్గటానికి కూడా ఎంతగానో దోహదం చేస్తాయండి. మీరు బరువు తగ్గాలనుకున్నారనుకోండి, ఈ సీజన్లో చక్కగా తాటి ముంజల్ని తిని బరువు తగ్గించుకొని ఆ తర్వాత మీరు బరువుని మెయింటైన్ చేసుకోండి ఫుడ్ తోటి. వీడియోకి ఒక్క లైక్ చేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్టుని నేను కోరుకుంటున్నానండి. చూడండి అండి, తాటి చెట్టును బట్టి కూడా ఉంటుందండి. 3 ముంజల చెట్టు ఉంటుంది, 4 ముంజల చెట్టు ఉంటుంది. అలాంటి లేత తాటి ముంజల్ని తింటే మన బాడీ ఎంత కూల్ అయిపోతుందోనండి. హీట్ బాడీ వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు తాటి ముంజల్ని తిని ఈ సమ్మర్లో మీ బాడీని కూల్ చేసుకోవచ్చు కూడా. 4 ముంజలండి, జనరల్గా 3 ఉంటాయి. అసలు ఎంత ఇష్టం అంటే నాకు ఈ తాటి ముంజలు అంటే చాలా ప్రాణం అన్నమాట. ఈ సీజన్లో దాదాపుగా ప్రతిరోజు తింటానండి నేను.
ఎప్పుడో తప్ప ఒక్కరోజు అట్లా కాకుండా ప్రతి ఒక్కరు కూడా తాటి ముంజని తిని మీకు పొట్టలో నొప్పి వస్తుందండి, కడుపులో నొప్పి వస్తుంది. తాటి ముంజలు కొంచెం అది అరగటానికి కొబ్బరి మామిడికాయ ఉంటుంది కదా, ఆ కొబ్బరి మామిడికాయని చిన్న ముక్కను గనక తిన్నారు అంటే మీరు ఈ తాటి ముంజలు తిన్నా కూడా మీకు ఏమీ కాదండి. ఎంత ఒక అంగుళం ముక్కను తినండి చాలు. అలా బొటనవేలుతోటి తాటికాయలో నుంచి తాటి ముంజల్ని తీసుకొని తింటుంటే ఉంటుందండి, మజాగా ఉంటుందండి. అసలు స్వర్గం కనిపిస్తుంది అనమాట. తాటి ముంజలు అంటేనే చల్లచల్లగా ఉంటాయి కదా, ఇలా తింటుంటే ఇంకా ఎంత బాగుంటాయో. ఈ సీజన్లో మాత్రం నేను అసలు ఇక ప్రాణం అనమాట, నాకు అంత ప్రాణంగా తింటానన్నమాట. ఇలా కాయలు తెచ్చుకొని నేను ఇంట్లోనే చక్కగా తింటానండి. ముంజలు తెచ్చుకోను, నాకు ఇలా కాయల్లో నుంచి తినటమే ఇష్టం అండి. ఎక్కడైనా పొలం గట్ల మీద, మాకంటే పొలాలు ఉన్నాయి, ఆ పొలం గట్ల మీద ఈ కాయలు ఉంటాయండి. ఎవరిని అడిగినా తెచ్చిస్తారు, మా పాలేర్లు తెచ్చిస్తారు. చక్కగా చూడండి, అలా తీయగానే నీళ్లు నోట్లో పోసుకొని మనం తాగేసేయచ్చు ముంజిలో నుంచి. ఆ తర్వాత చేతితోటి మనం స్పూన్ పెట్టి చాకు పెట్టి అలా కూడా తినక్కర్లేదండి. ఇలా తీస్తూ ఉంటే నీరు అనేది ముంజిలో నుంచి వస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో నోటితో పీల్చుకుంటూ చేత్తో తీసుకుంటూ ఆ ముంజిని అలా తింటుంటే ఎంత బాగుంటుందంటే నిజంగా చెప్పటానికి మాటలు చాలవండి. తాటి ముంజ అంటే నాకు తెలిసి 100కి 90 మందికి ఇష్టమనే నేను అనుకుంటున్నానండి. ఈ తాటి ముంజలు అనేవి కాలేయ సమస్యతో బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కాలేయ సమస్యను కూడా తగ్గిస్తుందండి. ఈ ముంజల్లో అధిక మొత్తంలో ఉండే పొటాషియము మన శరీరంలో ఉండే విష పదార్థాలను పూర్తిగా తొలగించేస్తుందండి. అలాగే వేడితో బాధపడే వాళ్ళు ఉంటారండి, వాళ్ళకి జలుబని నెమ్మని అలాంటి సమస్య కూడా ఉండదండి ఈ ముంజలతోటి. అలాంటి వాళ్ళు తాటి ముంజలు తినటం వల్ల మీ కడుపు అనేది త్వరగా చల్లబడిపోతుంది. చూడండి, 4 ముంజలు శుభ్రంగా తినేసానండి. 3 ముంజల కాయ ఎప్పుడైనా మీరు చూసి ఉండొచ్చు వీడియోస్లో కానీ ఎక్కడైనా. 4 ముంజల కాయలు నేను ఎలా తింటున్నానో చూస్తున్నారు కదండి. అంతేకాదండి, ఎండాకాలంలో మీరు చెమటతోటి, కొందరికి చెమట ఎక్కువగా పోస్తుంటుంది, త్వరగా డీహైడ్రేషన్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా తాటి ముంజల్ని శరీరం హైడ్రేట్ అయ్యేలాగా చేస్తాయన్నమాట ఈ తాటి ముంజలు తింటే. చూశారు కదండి, వర్క్ రీత్యా ఎక్కువగా బయట తిరిగే వాళ్ళు నీళ్లు తాగకపోతే వాళ్ళ కిడ్నీలలో రాళ్ళు అవి ఏర్పడుతూ ఉంటాయి కదండి. ఈ సమస్య ఉన్న వాళ్ళకు కూడా తాటి ముంజలు దివ్య ఔషధంగా పనిచేస్తాయండి. చూశారు కదా, తాటి ముంజల గురించి బెనిఫిట్స్ తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఇక తర్వాత వెయిట్ లాస్ అండి. వెయిట్ లాస్ తగ్గాలి అనుకునే వాళ్ళకి మన దగ్గర వెయిట్ లాస్ లడ్డూలు ఉన్నాయండి. ఇవి తీసుకొని ఒక్క నెల పాటు కనుక మీరు వెయిట్ని తగ్గించుకున్నారు అంటే ఒక నెల తిని ఆ తర్వాత మీరు మీ తినే డైట్ తోటే మీరు వెయిట్ని కంట్రోల్ చేసుకోవచ్చండి. ఒక నెల మాత్రమే ఈ లడ్డూలు తినాలి.
నెలకి 5 నుంచి 6 కేజీల బరువుని తగ్గించుకోవచ్చండి. ఇవి చాలా చాలా బాగుంటాయి. తింటున్నా కూడా రుచి అనేది అమోఘంగా ఉంటుంది. కాస్ట్ కూడా చాలా తక్కువగానే ఉంటుందండి. ఒక్క నెల మీరు ఈ లడ్డూలు తిన్నారు అంటే మీకు చాలండి, బరువు తగ్గిపోవచ్చు. ఆరోగ్యానికి కూడా మంచిది. అన్ని వయసుల వాళ్ళు తినచ్చు, అందరూ తినచ్చండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా రెడీ చేసి పంపించబడతాయండి మీకు కొరియర్ ద్వారా.
ఇది ఏంటా అనుకుంటున్నారా? చూస్తున్నారు కదా స్క్రీన్ మీద హెర్బల్ షాంపూ అండి. మీ జుట్టు బలంగా, ఆరోగ్యంగా, చుండ్రు లేకుండా మృదువుగా ఉండటానికి ఇంట్లోనే హోమ్ మేడ్ షాంపూ అండి. ఇది కనుక మీరు వాడుకున్నారు అంటే చూడండి, పెద్ద బాటిల్స్ అయితే పిల్లలిద్దరు, పెద్దవాళ్ళు అలా ఉన్నవాళ్ళు వేరు వేరు బాత్రూమ్స్లో పెట్టుకోవటం కోసం స్మాల్ బాటిల్స్ కావాలని రిక్వెస్ట్ చేసినందున మేము ఈ షాంపూ బాటిల్స్ అనేవి మార్చడం జరిగిందండి. చిన్న 250 ml bottles మేము రెడీ చేయటం జరిగింది. ఈ బాటిల్స్తో మీకు అవైలబుల్గా ఉంటుందండి. ఇక మీదట ఈ హెర్బల్ షాంపూ అనేది మీ జుట్టు దృఢంగా, ఒత్తుగా, వేగంగా పెరగాలంటే ఈ షాంపూ వాడుకోవచ్చండి. అలా అని చెప్పి మన పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడుతున్నారు కదా, ఆ హెయిర్ ఆయిల్ వాడే వాళ్ళందరూ కూడా ఈ షాంపూ తీసుకొని వాడుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. కానీ మీరు అంత మనీ పెట్టుకోలేము అనుకునే వాళ్ళు ఫస్ట్ హెయిర్ ఆయిల్ వాడి నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ షాంపూ అండి. ఎందుకంటే అన్నీ మీ దగ్గర మనీ ఉండొచ్చు, లేకపోవచ్చు, అన్నీ తీసుకోండి అని నేను చెప్పకూడదు కదా. మీరు వాడే షాంపూని కంటిన్యూ చేసుకోండి. హెయిర్ ఆయిల్ మాత్రం పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడుకొని మీ హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసుకొని 1 వీక్లోనే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందండి. ఆ హెయిర్ ఆయిల్ వాడినందువల్ల ఈ షాంపూ కూడా వాడారంటే మీకు ఇంకా అసలు మామూలుగా ఉండదండి. జుట్టు అనేది ఇంకా మీకు స్పీడ్గా పెరగటము, దృఢంగా ఒత్తుగా అలా పెరుగుతుందన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి వాడి చూడండి మా హెయిర్ ఆయిల్ షాంపూ. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చండి. వీడియోకి ఒక్క లైక్ చేయండి, నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక మనిషికి ఆవు నెయ్యి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలిస్తే మీరే షాక్ అవుతారండి. మన కళ్ళ కోసం, కళ్ళు బాగుండాలి అంటే ఆవు నెయ్యి, క్యాన్సర్ సంరక్షణ కోసం ఆవు నెయ్యి, చర్మం కోసం ఆవు నెయ్యి, జుట్టు కోసం ఆవు నెయ్యి, మధుమేహం కోసం ఆవు నెయ్యి. ఆవు నెయ్యి యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు కలిగి ఉంటుందండి. మెదడు కోసం ఆవు నెయ్యి, గాయం నయం చేయాలన్నా కూడా ఆవు నెయ్యి. ఇన్ని మంచి ఉపయోగాలున్న ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి, ఆవుల దగ్గర నుంచి తీసుకొచ్చిన నెయ్యిని నేను తీసుకొచ్చుకొని వాడుకుంటున్నానండి. అలానే కొలెస్ట్రాల్ కోసం ఆవు నెయ్యి, పిల్లల కోసం ఆవు నెయ్యి, గుండె కోసం ఆవు నెయ్యి, ఇన్ని ఉపయోగాలున్న ఆవు నెయ్యిని కొనుక్కొని నేను వాడుకుంటున్నానండి. మీకు కూడా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీరు కూడా ఆవు నెయ్యిని వాడుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.